వెంటనే సెక్షన్ 8 అమలు చేయాలి. ఎందుకంటే గతంలో విద్యార్థులకు పూర్తిగా అన్యాయం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు కారణంగానో మరో ఏ విధంగా అయితేనేమో మాకు తెలియదు, కానీ సెక్షన్ 8 అనే ఒక బ్రహ్మాయుధం ఈ సీమాంధ్ర విద్యార్థులకు దొరికింది. ఈరోజు కొంతమంది రాజకీయ పార్టీలు సెక్షన్ 8 అమలవుతుందని ఆల్రెడీ చెప్పారు. ఒకటే ఖబర్దారు చేస్తున్నాం, ఉమ్మడి ఎంసెట్ ద్వారా సీమాంధ్ర ప్రాంతంలో విద్యార్థులు హైదరాబాద్లో ఇంజనీరింగ్ సీట్లు కోల్పోతే మాట్లాడలేదు ఎవరు, తెలంగాణ విలేకరులు కూడా మాట్లాడలా. ఉస్మానియా మెడికల్ కాలేజీలో సీట్లు కోల్పోతే మాట్లాడలా. ఈరోజు ఉద్యోగ ఉపాధి కోసం హైదరాబాద్ పోతే కేటీఆర్ ఫస్ట్ తెలంగాణ వాడికి తర్వాత ఆంధ్ర వాడికి అని పెట్టారు. ఆ రోజు ఎవరు మాట్లాడలా. ఎవడైనా రాజకీయ పార్టీలారా ఖబర్దార్, ఒకటే చెప్తున్నా, ఎమ్మెల్యేలు ఎంపీలు ఖచ్చితంగా సెక్షన్ 8కి అమలు చేయటానికి మీరు కనుక రాకపోతే ఇళ్లల్లో కూడా రాని కూడా తరిమి కొడతామని చెప్పి చెప్తున్నాం.